అందరికీ నమస్కారం అండి. మనం ఈ శ్రావణ మాసంలో అంటే ఇంగ్లీష్ లెక్కల ప్రకారం అయితే ఆగస్టులో తులారాశి వారికి వ్యక్తిగతంగా కూడా ఆ రాశికి ప్రధానం ఏంటంటే తూకం వేసి మాట్లాడతారు, బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు, సమయస్ఫూర్తితో ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎంతవరకు ఎలా మాట్లాడితే పర్ఫెక్టో తెలిసిన వాళ్ళు తులారాశి వాళ్ళు. వీళ్ళకి వ్యక్తిత్వంలోనే ఆ గొప్పదనం ఉంది కాబట్టి జీవితంలో ప్రతి అంశంలోనూ మీరు స్పష్టమైన మార్గాన్ని అనుసరిస్తారు. ఆ మార్గంలో నడవటానికి కాస్తంత జాగరూకతతో వ్యూహాత్మకమైన ఆలోచనతో కూడా అడుగులు వేస్తారు. వృత్తిపరంగా జీవితంలో కొన్ని అనుకూలంలో ఊహించని సవాళ్ళను ఎదుర్కొన్నప్పటికీ గ్రహస్థితిలో స్వల్పమైన మార్పుల కారణంగా మీరు ఇప్పటి వరకు ఎంతగానో నమ్మిన మరియు మద్దతుగా నిలుస్తారని వాగ్దానం చేసిన సహోద్యోగి ఆఖరి నిమిషంలో మాట తప్పటం కానీ, చెయ్యి దాటవేయటం, మొహం దాటవేయటం కానీ జరిగినప్పుడు కొంచెం ఒంటరితనం అనే భావన కలగటం జరగవచ్చు. మీ ప్రణాళికను పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం ఈ నెలలో వస్తుంది. వారి ప్రవర్తనను మీరు బాధపడటం మానేసి, వారిపై కోపం పెంచుకోవటం అంతకన్నా మానేసి వెంటనే ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మీరు ఏకాగ్రత, ఈ క్లిష్ట స్థితి నుంచి బయటపడటానికి మీలోనే ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను వెలుగు తీసుకోవడానికి మీరు ప్రయత్నించడం తప్పితే అన్నెసెసరీగా మీ ఎఫర్ట్ని, టైంని వాళ్ళని గురించి కామెంట్ చేయటం కోసం, వాళ్ళని కోపగించుకోవటం కోసం కాకుండా వాళ్ళని అసలు లేరనుకుని మీ జీవితంలో ఇప్పుడు నేను ఏం చెయ్యాలని ముందుకు వెళ్ళటం వల్ల ఏంటంటే చక్కగా మీరు లోపల స్ఫురణ వచ్చి మీకు ముందుకు వెళ్ళగలుగుతారు. ఆ తర్వాత నిదానంగా మళ్ళీ వాళ్ళు వస్తారు, వాళ్ళని కలుపుకెళ్తారు, బంధాలు తెగేవి కాదు కదండి. అందుకని దీనివల్ల మీకు అదనపు గుర్తింపు, ప్రశంసలు, మీకు వ్యక్తిగతంగా మీ ఎఫర్ట్ అని తెలుస్తుంది. మీ ప్రస్తుత స్థానానికి, మీ గౌరవానికి ఎలాంటి భంగం వాటిల్లదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఆవేశం ఎట్టి పరిస్థితుల్లో పడబాకండి. చక్కగా మీకు అటువంటి ఏదైనా టెన్షన్ వచ్చినప్పుడు ఓం గం గణపతయే నమః చక్కగా ఇలా ఏ స్వరంతో నేను చదివానో అంత నిదానంగా ఒక్క 11 సార్లు చేసుకోండి. మంచి మానసిక ప్రశాంతత, ఒక ఉత్తేజం కలుగుతాయి. వెంటనే పనిలోకి దిగండి. తాత్కాలికంగా వెనక్కి తగ్గి మీ వ్యక్తిగత సంబంధాల విషయంలో మాత్రం ఖచ్చితంగా వ్యవహరిస్తూ మీ లోపల ఉన్న నిబిడీకృతమైన శక్తి సామర్థ్యాలను ప్రోత్సహిస్తూ మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను మీరే ప్రోత్సహించండి. అంటే సెల్ఫ్ మోటివేషన్ చేసుకున్నప్పుడు మీ ప్రవర్తన, మీ మాట తీరును, మీ పరస్పర చర్యను విశ్లేషించుకోవడం ద్వారా మీరు 10 మందిలో గౌరవం, మర్యాద, మీ ఎఫర్ట్కి గుర్తింపు కూడా వస్తుంది. మీ తప్పులను అంగీకరించడానికి, మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీని ద్వారా మీరు భవిష్యత్తులో తలెత్తే అనేక సమాఖ్య సమతుల్యతను మరియు అపార్థాలను సులభంగా ఇప్పుడే నివారించుకోండి. ప్రివెంటివ్ బెటర్ దాన్ క్యూర్ అన్నట్టుగా. మీ రాశినాథుడైన శుక్రుని అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారికి సందర్శించి తెల్లని పుష్పాలతో ఎర్రని గాజులు, ఎర్రని రవిగుడ్డ పెట్టి పూజ చేయడం ద్వారా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి ఈ పూజ దంపతి సమేతంగా చేయించుకోండి. మీ సంబంధాలను మరింత మెరుగుపరచడానికి, కొత్త ఊపిరికి మీ ఆశయాలు కలిగించడానికి, బహిరంగ సంభాషణలో గౌరవ మర్యాదలు పెంపొందించడానికి ఇది ఉపయోగపడుతుంది. మీ ఆలోచనలను, మీ భయాలను, మీ భావాలను మీ చుట్టూ ఉన్న వారికి, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామిని, కుటుంబ సభ్యులకు స్పష్టంగా మీ గౌరవ మర్యాదలు పెంచడానికి, మీ గొప్పతనం వారికి తెలియటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. చాలా సమస్యలను మూలకారణమైన సరైన సంభాషణ లేకపోవటమే. సంభాషణ ద్వారా నమ్మకాన్ని పెంచుకోవచ్చు, ఎదుటివారికి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వచ్చు, 10 మందికి మోటివేషన్ కలిగించవచ్చు, ఆపదలో ఉన్నవాడికి అండగా నాకెవరో ఉన్నారనే ధైర్యాన్ని కూడా కలిగించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుని మద్దతుగా నిలవటం ద్వారా ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు. అలాగే ఈ పౌర్ణమి రోజుల తరువాత చంద్రుని వెలుగులో కాసేపు ధ్యానం చేయడం ద్వారా, మీ భాగస్వామితో కలిసి సమయం గడపడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రకృతిని ఆస్వాదించిన వాళ్ళు అవుతారు. అది మీకు ఇటు రెమెడీగాను ఉపయోగపడుతుంది, ఇటు సైకలాజికల్గాను ఉపయోగపడుతుంది. అలాగే పని ఒత్తిడిలో పడిపోయి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోబాకండి. మీ ఆరోగ్యం కన్నా మీకు ఏంటండి ముఖ్యం? కొంచెం రెస్ట్ ఇవ్వండి బాడీకి, సమీకృత ఆహారం తీసుకోండి, చక్కగా ఉల్లాసంగా గడపండి. చక్కగా మిమ్మల్ని మీరు సంయమనం చేసుకుని, మిమ్మల్ని మీరు విన్నర్గా సెల్ఫ్ మోటివేట్ చేసుకుని, మీ శరీరాన్ని జీవితాంతం మీతో తోడుగా ఉండే ఈ శరీరానికి రెస్ట్ ఇస్తూ మీకు కావాల్సిన పనిని మీ జీవితంలో ముఖ్యమైన వాళ్ళైనటువంటి మీ జీవిత భాగస్వామి, మీ పుట్టిన బిడ్డలు, వాళ్ళతో సమయం గడపండి.
వాళ్ళని సంతోషపెట్టండి, వాళ్ళు చెప్పేది కాస్త ఓపికగా వినండి, అది చాలు. మీకు వెనుదండుగా వాళ్ళు నిలిచి ఎంతటి నిర్ణయాల్లో అయినా మీకు సపోర్ట్ చేస్తూ, ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా మేమున్నాం మీకు సపోర్ట్ చేస్తారు. అంతకన్నా మీకు ఎవరున్నారండి జీవితంలో? అది చాలు. ప్రపంచాన్ని జయించడానికి అదొక్కటే చాలు. మీ వ్యక్తిగత బంధంలో శాశ్వతమైన మెరుగుదలను సృష్టించుకోవచ్చు. మీ సమయాన్ని మీ అభివృద్ధికి, పరివర్తనకు ఒక గొప్ప అవకాశంగా స్వీకరించండి. మీ సమాజం పైన ఆకర్షణ, మనస్సాక్షి, న్యాయపరమైన దృక్పథము మీరు అలవర్చుకోండి. అది టెక్నికల్గా, లీగాలిటీలుగా, రీజనబుల్గా మీరు ఆలోచించుకోండి తప్పితే వాళ్ళు మీకు అండగా ఉండటం అనేదే మేజర్ పార్ట్ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మీకు విజయం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది ఈ నెలలో. దీనికి పరిహారంగా మీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే, ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ఆయన ఏంటంటే మనకి స్త్రీ సంబంధంగా కానీ, లేకపోతే మంగళప్రదంగా కానీ, సౌభాగ్యతంగా కానీ, ఐశ్వర్యకారకంగా కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి దానికి అనుకూలంగా ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి ఎప్పుడు వెళ్ళినా సరే ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటామండి. హోటల్లో టిప్పే ఇస్తాం. ఒక మంచి ఎర్రని రవిగుడ్డ తీసుకెళ్ళండి, ఎర్రని గాజులు తీసుకెళ్ళండి, అమ్మవారికి మీ చేత్తో సమర్పించండి. చక్కగా తెల్లని పూలు కొనుక్కెళ్ళండి, పూజ చేయించండి, శుభ్రంగా తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఒక్కసారి మౌనంగా ఉండి అమ్మ ఉన్నవాళ్ళకి అదృష్టవంతులు, లేని వాళ్ళు అమ్మవారిలోనే అమ్మని చూసుకోండి. మన అమ్మ ఆవిడే కదా. ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టి, అమ్మా నాకు హెల్ప్ చేయి, నువ్వే నాకున్నావు అని మనస్ఫూర్తిగా పెట్టండి. బిడ్డలు పిలిస్తే అమ్మ పరిగెట్టుకు వస్తుందండి. మీకు ఏ లోపం లేకుండా మిమ్మల్ని సక్రమైన మార్గంలో అన్ని అడ్డంకులు తొలగించి మిమ్మల్ని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత అమ్మవారు తీసుకుంటుంది. కనుక ఈ చిన్న పరిహారంతో మీరు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రావణ మహాలక్ష్మి మీకు అండగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు.